Preview.
బూరెలు తెచ్చా, గారెలు తెచ్చా, అరిసెలు పులిహోర తెచ్చా, ముక్కెర తెచ్చా, కమ్మలు తెచ్చా, కనకం వెండి హారం తెచ్చా, మామిడి తోరణాలను కట్టా, వేప ధూపదీపం పెట్టి పండు పూలు పహాణీలు పూలు టెంకాయల పసుపు కుంకుమ పట్టు చీరలు నీకు, మెడకు పూలతోటి ఒలిపించిన హారం నీకు, తప్పులన్నీ వెలిగించిన కర్పూరం.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీరంగపట్నం గ్రామం ఇది. నా సొంత గ్రామం గోకవరం ఎలాగైతే ఉన్నదో అలాగే శ్రీరంగపట్నం కూడా నాకు చిన్నతనం నుంచి కూడా చాలా అనుబంధం ఉంది. ఈ శ్రీరంగపట్నం గ్రామంలో ఎన్ని ఆలయాలు ఉన్నాయో అన్ని ఆలయాలకు కూడా రథాలు చేయించడానికైతేనేమి, ఇలాగే జాతరలు జరిపించుకోవడానికైతే ఏవైతేనేమి, ఎప్పుడూ జరగని పందుళ్ళమ్మ జాతర జాతర ఎప్పుడూ ఆగిపోయిన జాతరని తిరిగి నేను ప్రారంభించడం అయితేనేమి, ఇలాగా శ్రీరంగపట్నంలో ప్రతి ఆలయానికి విరాళాలు ఇవ్వడమే కాకుండా, జాతరలకు విరాళాలు ఇవ్వడం కాకుండా, ఎక్కడో ఊరికి దూరంగా ఉన్న నీలాలమ్మ గుడికి కూడా నేను జాతీయ విరాళాలు ఇస్తూ ఈ ఊరి గ్రా ఈ ఈ గ్రామస్తులు నా కుటుంబంగా అనుబంధం పెంచుకుంటూ వచ్చాను. అయితే ఈ రోజు యొక్క విశిష్టత ఏంటంటే, ఈ రోజు మోదకొండమ్మ తల్లి, ఈ తల్లి పేరు చెప్తే చుట్టుపక్కల ఎన్నో వందల గ్రామాలకి ఒళ్ళంతా పరవశిస్తుంది. అంత శుభంకరమైన తల్లి ఈ మోదకొండమ్మ తల్లి జాతరకి నన్ను కమిటీ వారు ప్రత్యేకించి ఆహ్వానించి వాడు ఇలా చేసుకున్నామని చెప్పగానే లక్షా ఇరవై వేల రూపాయలు ఈ జాతరకి నేను విరాళం ప్రకటించి అన్నదానం కోసం అని చెప్పి బియ్యము చికెన్ అవి తెచ్చుకోవడానికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా వాడు ప్రత్యేకమైన ప్రతిపాదనతో వచ్చారు. సార్, ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఈ టెంట్ వేయడానికి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు ఖర్చు పెడతామని చెప్పారంటే మీరు ఒక ఏదైనా సహాయం చేస్తే మేము దీన్ని శాశ్వత ప్రాతిపదిక మీద మేము షెడ్డు నిర్మించుకుంటామని చెప్పారు. ఎంత అవుతుందని చెప్పారు అడిగితే పదమూడు లక్షల రూపాయలు అవుతుందని చెప్పారు. వెంటనే నేను మీరు ఎవరో ఒక పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, మీరు పదమూడు లక్షల రూపాయలు నేను ఇస్తాను, మీరు పని ప్రారంభించని చెప్పి ఈ రోజు అమ్మవారికి మొట్టమొదటిగా మోదకొండమ్మ తల్లికి లక్ష రూపాయలు విరాళం చెప్తాను.
దాంతో పని ప్రారంభించుకుంటూ వచ్చే సంవత్సరం నాటికి శ్రావణ మాసంలో శంకుస్థాపన చేసుకుని వచ్చే సంవత్సరం నాటికి షెడ్ పూర్తి చేసుకుంటాం. అంతేకాకుండా ఈ ఊర్లో ఆ మన ఉమా గౌరీ శంకరుల గారికి సంబంధించిన ఆ ఏదైతే కళ్యాణ మండపం ఉందో దానికి కూడా మన నాటకాల రాంబాబు అనే అతను ఒక అతను ఉన్నాడు. అతనికి కూడా దాదాపు ఐదు లక్షల రూపాయలు అక్కడ ఆ కళ్యాణ మండపానికి విరాళం ఇచ్చారు. పక్కనే నరస మన నరసింహం గారు, ఆయన పేరేంటి, మద్దాల నరసింహం గారు ఏదో ఉన్నారు కానీ బుద్ధా నరసింహం గారు, ఆయన కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలంటే లక్ష యాభై వేలు ఇచ్చారు. ఇలాగా ప్రతి ఆలయానికి కూడా శ్రీరంగపట్నం ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకి కూడా లక్షలాది విరాళాలు ఇస్తూ, బంగారు కానుకలు ఇస్తూ, బంగారు శ్రావణ మాసంలో బంగారు పూర్ణ వరలక్ష్మి కానుకలు ఇస్తూ ఈ రోజు వరకు ఆడపడుచులకి వెయ్యి చీరలు పంచిపెట్టడం జరిగింది. ఈ రోజు ఒక ఐదు వందలు ఇస్తున్నాను, మళ్ళా శ్రావణ మాసంలో ఒక ఐదు వందలు ఇస్తాను. ఇలాగా ప్రతి ఆడపడుచుకి కూడా మన అమ్మవారి యొక్క ప్రసాదంగా పట్టు చీరనిచ్చి మా ఆడపడుచులందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇలాగా ప్రతి ఊరికి కూడా మూడు నియోజకవర్గాల్లో కూడా శ్రీరంగపట్నం నా గ్రామమే భావించడం కాకుండా జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం గ్రామాల్లో ఎంతమందికో ఎన్నో దాదాపు ఇప్పుడు దాకా ఐదు వేల చీరలు ఈ రోజు వరకు కూడా పంచిపెట్టడం జరుగుతుంది. రానున్న కాలంలో ప్రతి గడపకి కూడా పట్టు చీర వచ్చే విధంగా నేను ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. ఎందుకంటే హైందవ ధర్మాన్ని కాపాడుకోవడమే కాకుండా ఇతర మతస్థుల్ని గౌరవిస్తూ ఇతర మతస్థులు కూడా మన జాతరలకు వచ్చి అమ్మవారి ప్రసాదంగా చీర తీసుకు తీసుకెళ్తారు. క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ వచ్చి నా నేను ఇచ్చే ప్రసా అమ్మవారి ఇచ్చే ప్రసాదాన్ని దేవుణ్ణి ఒక్కటిగా భావించి అందరూ కూడా ప్రసాదం చీరలు ప్రసాదం తీసుకెళ్తారంటే ఎంత సమైక్యత వస్తుందో అర్థం చేసుకోండి. ఇదంతా కూడా శుభకరంగా భావిస్తూ ఈ కంబాల శ్రీనివాసరావు, భారత్ మాతాకు జై. జై శ్రీరామ్.
జై కంబాల శ్రీనివాసరావు నాయకత్వం, కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం. జై కంబాల, జై కంబాల, జై కంబాల. జై మోదకొండమ్మ తల్లికి, జై మోదకొండమ్మ తల్లికి, జై మోదకొండమ్మ తల్లికి.